కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 2:11లో సాతాను తంత్రాలను మనం ఎరుగని వారము కాము. సాతాను మాటల ద్వారా, చూపు ద్వారా, క్రియల ద్వారా దేవుని ఎరుగనట్లు చేస్తుంది. హవ్వని సర్పము తన కుయుక్తి ద్వారా హవ్వను మోసం చేసింది. దావీదుని కంటి చూపు ద్వారా మోసం చేసి పరిశుద్ధాత్మ అభిషేకం పోగొట్టుకునేటట్లు చేసింది. పేతురుని యోగ సంబంధమైన దేవత అని విశ్వాసులైన వారి మనోనేత్రాలు గుడ్డితనం కలుగ చేసిందని, యేసయ్య ఎవరో తెలియదని బ్రొంకాడు. యోబుకి నీవు అతనికి అతని ఇంటి వారికి కంచె వేశావని దేవుడైన యెహోవాతో మాట్లాడి సమస్తం నష్టం కలుగ చేసింది. అయితే సాతాను యేసయ్యను కూడా వాక్యం ద్వారా మోసం చేయాలని చేసినప్పుడు యేసయ్య ఆఖరి రక్తబొట్టు ప్రోక్షించి సాతాను క్రియను లయం చేశాడు. కాబట్టి నీ దగ్గర వాక్యం అనే ఖడ్గం ఉన్నట్లయితే నిన్ను నీ కుటుంబాన్ని ప్రభా యేసు రక్తం పరిశుద్ధాత్మ అగ్ని ప్రాకారాలు వేయనప్పుడు సాతాను నిన్ను నీ మాటల్ని క్రియలను ముట్టలేదు, నష్టం కలుగ చేయలేదు. అయితే మీకా ఏమంటాడంటే, నేను ఓ సాతానా, నేను క్రింద పడినా మళ్ళా తిరిగి లేస్తాను, అంధకారంలో ఉన్న యెహోవా వెలుగు నా మీద ప్రకాశిస్తుంది.